నవంబర్ 14వ తేదీన అనంతసాగరం మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేపడతామని మండల సిపిఎం పార్టీ కార్యదర్శి అన్వర్ బాషా తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నిత్యావసర సరుకులు ధరలు పెంచి ప్రజలపై అధిక భారాన్ని మోపుతోందని ఆయన అన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచమని చంద్రబాబు నాయుడు చెప్పారని ఆయన గుర్తు చేశారు. కానీ అధికారంలోకి వచ్చిన తరువాత ట్రూ అప్ ఛార్జీల పేరుతో వసూలు చేస్తున్నారని పేర్కొన్నారు. మండలంలోని అనంతసాగరం, సోమశిల తదితర గ్రామాలలో ప్రజాపోరు ప్రజాయాత్ర కార్యక్రమం నిర్వహించి ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల సిపిఎం పార్టీ కమిటీ సభ్యులు జకరయ్య, ఉప్పలపాడు మస్తాన్, గాడి సుధాకర్, సందాని వెంకటేష్, శంకరయ్య, ఆరీఫ్ తదితరులు ఉన్నారు.
సోదరులారా, సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు అనంతసాగరం మండలంలో ప్రజాపోరు యాత్ర ప్రారంభం చేశాం. గ్రామ గ్రామాన తిరుగుతూ ఈ కూటమి ప్రభుత్వం ప్రజలపై మోపుతున్నటువంటి అధిక ధరల భారాన్ని, నిత్యావసర ధరల భారాన్ని, అలాగే విద్యుత్ ఛార్జీలను గురించి జనాల్ని తెలియజేస్తూ వాళ్ళని చైతన్యవంతులు చేస్తూ రేపు 14వ తేదీ ఎంఆర్ ఆఫీస్ వద్ద జరిగే ధర్నా కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం. సోదరులారా, మొత్తం ఈ టీడీపీ ప్రభుత్వం అధికారంలో రాకముందు నేను ఎలాంటి ఛార్జీలు పెంచను, కరెంట్ ఛార్జీలు పెంచను, నేను నిక్కచ్చిగా ఉంటానని చెప్పిన చంద్రబాబు నాయుడు వచ్చిన 5 నెలల్లోనే దాదాపు సర్ఛార్జీలు పెడతా, ట్రూ అప్ ఛార్జీలు పెడతా విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచాడు. అలాగే నిత్యావసర ధరలను కూడా విపరీతంగా పెంచాడు. అంతేకాకుండా ముఖ్యంగా ఏంటంటే మన జిల్లాలో ఉండేటువంటి కృష్ణపట్నం పోర్టులో అక్కడ కంటైనర్ టెర్మినల్ ఉండింది. అక్కడ కంటైనర్ టెర్మినల్ ద్వారా ఎగుమతులు దిగుమతులు జరిగాయి. దానివల్ల దాదాపుగా 10 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కలిగి ఉండేవి. కానీ అక్కడ ఉండే ఇప్పుడు ప్రస్తుతం అదాని తీసుకున్న తర్వాత ఆ కృష్ణపట్నం పోర్టులో ఆ కంటైనర్ టెర్మినల్ ఎత్తేసి అక్కడ కేవలం బొగ్గు, మట్టి మాత్రమే అక్కడ సరఫరా చేస్తున్నారు. దీనివల్ల పర్యావరణానికి తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి. చుట్టుపక్కల కాలుష్యం కూడా పెరుగుతుంది. వెంటనే అదానీ కంపెనీ వాళ్ళు కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ని పునఃప్రారంభించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు. ఇంతవరకు మెగా డిఎస్సి అనేది కూడా వేయలేదు. అలాగే 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోమంటున్నారు. కొత్త పెన్షన్లకి ఇవ్వాలంటే ఖచ్చితంగా వాళ్ళకి వయసు సడలింపు 50 సంవత్సరాలు ఇవ్వాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి సమస్యల మీద మొత్తం ఈరోజు గ్రామ గ్రామాన తిరిగి ప్రచారం చేస్తున్నాం. అనేక మంది ఏం చెప్తున్నారంటే గ్రామాల్లో మాకు ఉపాధి హామీ పనులు సక్రమంగా పెట్టడం లేదంటున్నారు. ఇప్పుడైనా గ్రామాల్లో ప్రతి కుటుంబానికి 100 రోజులు పని కల్పించాలని చెప్పి మేము కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. రేపు ఈ సమస్యల మీద 14వ తేదీ అనంతసాగరంలో ఎంఆర్ ఆఫీస్ వద్ద జరిగే ధర్నా కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని ఆ ధర్నాన్ని జయప్రదం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.